ప్రేక్షకులందరికీ నమస్కారం ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ఓల్డ్ ఫేమస్ న్యూమరాలజిస్ట్ హై పేడు న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ అండ్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ యోగా గురువు బాబా పాండురంగం గురుజీ ఉన్నారు మాట్లాడుదాం నమస్కారం గురుజీ నమస్తే హ్యాపీ బారత్ హ్యాపీ వరల్ రిచ్ బారత్ రిచ్ బారత్ ఎలా ఉన్నారు సూపర్ కోడ్ చాలా బాగున్నాను మీరు ఎలా ఉన్నారు చాలా బాగుంటారు ఎందుకంటే సూపర్ కోడ్ కదా మీరే సూపర్ రిచ్ అయిపోతారు చాలా గ్యాప్ వచ్చేసింది చాలా గ్యాప్ ఎందుకు వచ్చింది రీసెర్చ్ లో ఉన్నారు కాబట్టి సో ఏం లేదు ఏదేమైనా గోల్డెన్ టైం స్టార్ట్ కామెంట్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చేయండి పక్కన యాక్టివేట్ సూపర్ వీడియోస్ వస్తుంటాయి సూపర్ టైం స్టార్ట్ సో ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఎలక్షన్లు అయిపోతున్నాయి కాబట్టి ఇంకా ఐదు సంవత్సరాల వరకు మీరు మేము చూసుకోవాల్సింది మీ జీవితంలో ఈ వీడియోలు మాత్రం తప్పకుండా ఎంతో మంది జీవితాన్ని మాత్రం మార్చేసింది దాంట్లో చాలా మంది కామెంట్ రూపంలో చేస్తారు వీళ్ళు చూసిన మా ఆ వీడియోలు చూసి కూడా నా దగ్గరకు వచ్చి కన్సల్ట్ చేస్తారు కదా ఇంకోటి సో రమగారు మీరు ఏదో పెద్ద డౌట్ తో వచ్చినట్టు మొహక కవలికి ఫేస్ చేయలేదు ఏంటి మీ డౌట్ ఈ మధ్య మీరు సబ్జెక్ట్ లోనే కొత్త సబ్జెక్ట్ అంతా నేర్పిస్తున్నారు వేదిక్ న్యూమరాలజీ పామిస్ట్రీ ఇవన్నీ సో అవి ఏమో హైపేడ్ ఎందుకంటే మీరేమో హైపేడ్ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ కాబట్టి సో ఇవి ఎలాగా నేను పే చేయలేను కానీ సబ్జెక్ట్ నేర్చుకోవాలి ఇలా నేర్చుకోవాలని వచ్చారా కాబట్టి వీడియోస్ చేస్తాను అనుకుంటే సబ్జెక్ట్ ఎంత కంత వచ్చేస్తుంది కదా ఆ ప్లాన్ తో వచ్చా ఎట్లా ఉంది ప్లాన్ బిగ్ ప్లాన్ సో అలాగే ఇంకొక చాలా స్ట్రాంగ్ డౌట్ ఈ మధ్య కాలంలో బాగా డౌట్ వచ్చిందా మనిషి డౌట్ వస్తుంది డౌట్ వచ్చినప్పుడే కదా మీ దగ్గరకు వస్తాను అంతేగా చెప్పండి చాలా రీసెర్చ్ చేసి చాలా మంది అంటూ ఉంటారు డేట్ ఆఫ్ బర్త్ బాగుంటే చాలా లైఫ్ బాగుంటుంది సో ఎవరినైనా బర్త్ చూసి మంది అన్ని డేట్ ఆఫ్ బర్త్ లో బర్త్ లో పుట్టిన వాళ్ళందరికీ ఒకేలా ఉంటుంది లైఫ్ చాలా మంది ఒకే డేట్ ఒకే నక్షత్రం ఒకే సమయంలో పుట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు అంటే ఇప్పుడు అనేది ఏంటంటే ఒకే తేదీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పుట్టినప్పుడు అందరి భవిష్యత్తు ఉండదు మీ ప్రశ్న అవును సో చాలా మంది ఎక్కడెక్కడో పుడుతూ ఉంటారు వాళ్ళందరినీ పక్కన పెడితే ఫర్ ఎగ్జాంపుల్ కవల పిల్లలు కవల పిల్లలు ఒకే టైము ఒకే పేరెంట్స్ ఒకే నక్షత్రం సో ఒకే డేట్ మొత్తం అంతా ఒకే డేట్ ఒకే ఫ్యామిలీలో ఒకే పరిసరాలు ఒకే ఫుడ్ ఒకే నీరు ఒకటే రిజల్ట్ అయినప్పటికీ ఇద్దరి లైఫ్ స్టైల్ వేరు వేరుగా ఉంటుంది సో ఎందుకని అలా అవును

వందే గురు పరంపరా వెల్కమ్ గ్రాండ్ వెల్కమ్ మీరు మాత్రం ఈ వీడియో వచ్చినప్పుడు ఖచ్చితంగా నాకైతే గోల్డెన్ టైం ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది ఇలా అంటున్నాను వింటున్నాను కంటున్నాను అనుభవిస్తున్నాను మీరు కూడా గోల్డెన్ టైం స్టార్ట్ అని కామెంట్ చేయండి సో తర్వాత మీ అయినా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి సో దీంట్లో నేను చెప్పేది అంటే ఇట్ ఈజ్ ఎ వెరీ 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 ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఈ శ్రద్ధాకరమైన ఈ ప్రశ్నకి మరియు అంతే మోతాదులో శ్రద్ధ అయిన నిజంగా జరిగిన సంఘటన మీ కళ్ళ ముందు నేను ఉంచుపోతున్నాను మీ అందరికీ తెలుసు చాలామందికి సో మనకు కార్గిల్ యుద్ధం జరిగింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అయితే ఆ కార్గిల్ యుద్ధానికి ఈ ప్రశ్నకి సమాధానం ఏంటి అని అనుకుంటున్నారా ఇక్కడే ఉన్నాను మీకు బోర్డు మీద గుర్తు చూపిస్తాను ఒక వ్యక్తి ఒక డాక్టర్ అవుతాడా ఒక వ్యక్తి ఇంజనీర్ అవుతారా ఒక వ్యక్తి కలెక్టర్ అవుతారా కండక్టర్ అవుతారా అనేది ఖచ్చితంగా వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న సంఖ్యలు ఆ విధి సంఖ్య ఆ జనమ సంఖ్య అన్నీ చెప్తాయి కానీ ఇప్పుడు అడిగిన ప్రశ్నలో ఒకే ఇంట్లో కవలపిల్లలుగా పుట్టిన వాళ్ళ భవిష్యత్తు ఖచ్చితంగా ఒకేలాగా ఉండదు అనేది వందకు వంద శాతం కాదు కోటి పర్సెంట్ నిజము నిజము నిజం అలాంటిది మరి మనం ఒకటో తారీఖు పదవ తారీఖు పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖులో పుట్టిన వాళ్ళందరూ కూడా అపర కుబేరులు అయిపోతారు బిల్గెట్స్లు అయిపోతారు అని అనుకుంటున్నాం కదా ఎప్పటి వరకు న్యూమరాలలో కానీ వేదిక న్యూమరాలజీ కానీ పామిస్ట్రీ కానీ అవి అలా చెప్పదు సుపేరా అడ్వాన్స్ అందుకోసమే అందుకోసమే పది సంవత్సరాలుగా మనం ఎల్కేజీ యూకేజీ ఇట్లా పదవ తరగతి ఇంటర్మీడియట్ అలా తెలుసుకుని వెళ్ళాం కదా ఇప్పుడు ఈ విషయంతో మీకు తేటర్ అవుతుంది ఎందుకంటే ఒక తారీఖులో పుట్టినవాడు ఒకలాగానే ఉంటాడు కానీ ఇంకోలాగా ఉండడు సో దానికి క్లారిటీగా మనం తెలుసుకుందాం సో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో జూలై తొమ్మిదవ తారీఖు విక్రమ్ భట్రా అండ్ సేమ్ ఇదే డేట్లోనే విశాల్ భట్రా ఇద్దరు కౌల పిల్లలు ఇద్దరు కౌల పిల్లలు పుట్టారు సో వీళ్ళ ఇద్దరు కౌల పిల్లలు ఒక చిన్న ఇన్సిడెంట్ దాదాపుగా విశాల్ భట్రా అండ్ విక్రమ్ భట్రా ఇద్దరు కవల పిల్లలే ఇద్దరు ఒకే డేట్లో పుట్టారు జస్ట్ ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాల్లో తేడా రెండు నిమిషాలు ఐదు నిమిషాల తేడాలో డిగ్రీలు మారిపోతాయి ఆస్ట్రాలజీ ప్రకారం కొంచెం ఆ డిగ్రీలు మారుతాయి మారతాయి కాబట్టి కొంచెం వాళ్ళ భవిష్యత్తు చేంజ్ ఉంటుంది కానీ ఇక్కడ విషయం చెప్తున్నాను న్యూమరాలజీ కదా న్యూమరాజ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవే డేట్ ఉంటాయి తొమ్మిది ఏడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అదే ఉంటుంది ఇరవై నాలుగు గంటలు ఇదే డేట్ ఉంటుంది సో జన్మ విధి సంఖ్య కూడా ఇవ్వేసి ఉంటాయి వాళ్ళకి సో అందుకోసమే సేమ్ డేట్ ఆఫ్ బర్త్ సేమ్ మంత్ సేమ్ ఇయరు సేమ్ జన్మ సంఖ్య సేమ్ విధి సంఖ్య అందుకోసమే వాళ్ళ జీవితంలో ఈ విక్రమ్ భట్రా అనే వ్యక్తి ఆర్మీ ఇండియన్ ఆర్మీలో ఒకే అటెంప్ట్లో సెలెక్ట్ అయ్యాడు బాగా గుర్తుంచుకోండి ఒకే అటెంప్ట్లో సెలెక్ట్ అయ్యాడు ఆయన చక్కగా వర్క్ చేశాడు కార్గిల్ యుద్ధంలో దాదాపుగా ఐదారు మందిని చంపాడు లాస్ట్కు ఈయన కూడా చనిపోయాడు పరమవీర చక్ర వచ్చింది ఇప్పుడు వాళ్ళ బ్రదర్ ఏం మాట్లాడుతున్నా అంటే వీడియోలో ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు విక్రమ్ భట్రా అనేది వ్యక్తి మా బ్రదరు మేము ఉన్నప్పుడు ఎనిమిదో తరగతిలో విశాల్ భట్రాని నేను హోంవర్క్ చేశాను విక్రమ్ భట్రా హోంవర్క్ చేయలేదు మేమిద్దరం స్కూల్కి వెళ్ళాము స్కూల్కి వెళ్ళిన తర్వాత హోంవర్క్ చేసి నేను సబ్మిట్ చేశాను విశాల్ భట్రా మాట్లాడుతున్నాడు విక్రమ్ భట్రా ఆల్రెడీ చనిపోయాడు కదా పరమవీర్ చక్ర వచ్చింది కదా ఏ దిల్ మాంగే మోర్ అనే టైటిల్ అంటే ఆయన అంత బాగా భారతదేశం కోసం కృషి చేశాడు ఆయన ఆయన ఏం చెప్తున్నాడు అంటే ఆయన ఆ స్వీట్ ఆ మెమొరీస్ని గుర్తు చేసుకుంటున్నాడు విశాల్ భట్రా మేము ఎనిమిదో తరగతి ఉన్నప్పుడు మా టీచర్ గారు నన్ను కొట్టాడు ఎవరంటున్నారు విశాల్ భట్రా ఎందుకు కొట్టాడంటే విక్రమ్ భట్రా హోంవర్క్ చేయలేడు నేను చేశాను కానీ హోంవర్క్ చేసిన నన్ను కొట్టింది మేడము హోంవర్క్ చేయలేని విక్రమ్ భట్ని కొట్టలేదు కారణం ఏంటంటే మేము కౌల పిల్లలం కదా నన్నే విక్రమ్ నన్నేమో విక్రమ్ అనుకుంది కన్ఫ్యూజ్ అయ్యారు విక్రమ్ నేమో విశాల్ అనుకుంది విశాల్ అనుకుని నన్ను కొట్టింది సో ఈ విధంగా మాకు అప్పుడు అది స్వీట్ మెమొరీగా గుర్తుండిపోయింది కానీ జీవితంలో నేను ఐదు సార్లు ఆర్మీలోకి వెళ్ళాలని ప్రయత్నం చేసిన నేను కాలేకపోయాను ఆర్మీలోకి మరి నా జీవితంలో ఇప్పుడు నేను భారతదేశంలో నేషనల్లో ఒక ఐసిఐసి బ్యాంకులో నేను హెడ్గా ఉన్నా నేనేమో ఇప్పుడు బతికున్నాను డబ్బులు సంపాదించుకుంటున్నాను ఫ్యామిలీతో ఉన్నాను కానీ నా బ్రదర్ అయితే చనిపోయినాడు కానీ చనిపోయినాడు కానీ భారతదేశంలో ప్రతి ఒక్క హృదయాల్లో మిగిలిపోయాడు ఎందుకంటే ఆర్మీలో ఉన్నాడు జై జవాన్ జీ కిసాన్ అన్నట్టు ఈ ఈ వ్యవసాయదారుడు ఈ సైనికుడు చాలా ఉపయోగం దేశానికి సో ఆయన జీవితంలో చనిపోయినా కానీ అందరి హృదయాల్లో ఉండిపోయాడు కానీ నేను ఇక్కడ ఉన్నా కానీ నేను కొంతమందికి తెలుసు సో ఇది ఈ స్టోరీ చూస్తే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మెయిన్ కారణం ఏంటంటే మెయిన్ మెయిన్ రీజన్ చెప్తా చూడండి ఎప్పుడైతే ఈ డేట్ ఆఫ్ బర్త్ సేమ్ డేట్ ఆఫ్ బర్త్ సేమ్ విధి సంఖ్య కూడా సేమే మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే కూడా విధి సంఖ్యలు వస్తాయి అది కూడా సేమే సో ఇవన్నీ సేమ్ ఉన్నప్పుడు మరి ఎందుకు చనిపోయాడు సో ఈ మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఇప్పుడు మనం చెప్తాము తొమ్మిది ఏడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సో మొత్తము అంటే ఏడో నెల తొమ్మిదవ తారీఖు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సో ఇది మొత్తం క్యాలకులేస్ వన్ వచ్చేస్తుంది మీకు ఇలా చూడండి ఒకసారి మొత్తం ఇది చూడండి ఇది పది ఇది మనకు వచ్చేసి పదకొండు పదకొండు సో ఇక్కడ ఇది చూసుకుంటే మనకిక్కడ పదహారు వస్తుంది పదహారు సో టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసి ఇరవై ఆరు ఇరవై ఆరు ప్లస్ పదకొండు ముప్పై ఏడు అవుతుంది ముప్పై ఏడు అంటే నైన్ నైన్ వన్ కాంబినేషన్ అంటే ఒక అత్యున్నత స్థాయిలో ఉంటారని చెప్తుంది ఇది నైన్ నైన్ వన్ కాంబినేషన్ కానీ ఇక్కడ మనకు తెలుసుకుంటే మరి వీళ్ళు అత్యున్నున్నమ స్థానంలో ఉన్నారు కదా పరమవీర్య చక్రచింద మామనమాట కానీ ఇక్కడ ఈయన బ్రతికే ఉన్నాడు ఒక ఫైనాన్షియల్గా లక్షల కోట్లు సంపాదించుకుంటాడు ఒక ఫ్యామిలీతో ఉన్నాడు బతికే ఉన్నాడు విశాల్ భద్ర కానీ విక్రమ్ భద్ర బతికిలేడుగా కారణం ఏమిటి ఎప్పుడైనా ఒక పేరులో ఇవన్నీ సేమే కానీ పేరు సేమ్ కాదు కదా విశాల్ వేరు విక్రమ్ వేరు మీతోటే స్టార్ట్ అయింది కానీ ఈ విక్రమ్ భత్రలో మనకు క్యాలిక్యులేషన్ చేసుకుంటే న్యూమరాలజీ ప్రకారము దీంట్లో అన్ని రాంగ్ నంబర్స్ వస్తాయి ఇప్పుడే చెప్తాను చూడండి రాంగ్ నంబర్స్ ఎలా వస్తాయో పేరుకి ఎందుకు పవర్ఫుల్ అంటే విక్రమ్ బత్ర సో ఇప్పుడు రాంగ్ నెంబర్స్ ఎలా వచ్చి చెప్తా విక్రమ్ బత్ర అనే పేరులో ఇరవై ఆరు నంబరు నలభై నాలుగు నంబరు ఇరవై ఆరు నంబరు ఇరవై ఎనిమిది నంబరు ఇవన్నీ కూడా టోటల్గా అన్ని నెంబర్స్ కూడా రాంగే ఉన్నాయి కానీ విశాల్ భత్రలో మంచి మంచి నంబర్స్ ఉన్నాయి చూసారా సూపర్ కూడా రమగారు దీన్ని బట్టి ఇరవై ఆరు అంటే ఎనిమిది ఎనిమిది అంటే శని మహారాజు నలభై నాలుగు అంటే కూడా ఎనిమిదే ఇరవై ఆరు అంటే కూడా ఎనిమిదే రెండు ఎనిమిది కాంబినేషన్తో ఉన్న వాళ్ళు లైఫ్లో బాగా స్ట్రగుల్ పడుతుంటారు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఎన్టీ రామారావు గారు చివరి స్త్రీలో ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడు పివి నరసింహారావు గారు ఇప్పుడు మన ప్రపంచంలో నెంబర్ వన్గా ఉన్న బిల్గేట్స్ గారు మననే త్రీ ఇయర్స్ బ్యాక్ డైవర్స్ జరిగింది ఇట్లాంటి ఇవన్నీ సమస్యలు ఇచ్చేటివి తర్వాత వీకే కాంబినేషన్ ఉంటుంది వి అండ్ కే కాంబినేషన్ వీక్ అంటారు దీన్ని ఇంత ధైర్యంగా ఉండి శత్రువుల్ని చంపేసి పాపం ఆయన కూడా మరణించడానికి కారణము ఇదిగో కొన్ని నెగిటివ్ పేర్లు ఉండడం ఆ నెగిటివ్ కాంబినేషన్ ఉండడం ఇదొకటే కాదు విశాల్ భత్ర విక్రమ్ భత్రలో ఒక్కటే కాదు వాళ్ళ అస్తములో ఈ లైఫ్ లైన్ అనేది ఉంటుంది ఈ లైఫ్ లైన్ అనేది ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఈ లైఫ్ లైన్లో పూర్తిగా లైఫ్ లైన్లు ఎలాంటి కట్ చేయకుండా ఉండి ఉంటే వాళ్ళు చక్కగా పూర్ణ ఆయుష్కులు అంటారు లేదు ఈయన పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఏడవ తారీఖు చనిపోయాడు అంటే దాదాపుగా ఎంత చూడండి డెబ్భై నాలుగు ఎనభై నాలుగు తొంభై నాలుగు అంటే ఇక్కడ ఏంది పది ఇరవై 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 సంవత్సరాలు ప్లస్ ఇంకో ఐదు సంవత్సరాలు కలుపుం ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఏడు సంవత్సరాలకి చనిపోయాడు వీళ్ళని అల్పాయులు అంటారు ముప్పై రెండు సంవత్సరాల్లో ఎవరైతే చనిపోతారో ముప్పై రెండు సంవత్సరాల లోపే స్వామి వివేకానంద కూడా ముప్పై రెండు సంవత్సరాల లోపే చనిపోయాడు స్వా ఆదిశంకరాచార్యులు వీళ్ళంతా అల్పాయులు ఈ అల్లపాయలుగా చనిపోయిన ప్రపంచంలోనే దేశంలోనే గొప్ప పేరుగా ఉండిపోతారు చూడండి స్వామి వివేకానంద తెలివంది ఎవరికి ఉన్నారు అదేవిధంగా ఆదిశంకరాజు తెలువంది ఎవరికి ఉన్నారు ఇలానే విక్రమ్బత్ర తెలువంది ఎవరికి ఉన్నారు అందరు తెలుసు మీరు యూట్యూబ్లో కొట్టండి విక్రమ్పత్ర అంటే ఆయన స్టోరీలు అన్నీ వస్తాయి బతికినంతకాలం చిన్నగానే బతికినా కానీ చనిపోయిన తర్వాత వాళ్ళ పేర్లు ప్రపంచ ప్రాక్ వ్యాప్తంగా చరిత్రలో ఉండిపోతారు నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇక్కడ ఎవరి జాతకంలో అయినా సరే ఎవరి పేర్లో అయినా సరే ఎప్పుడైనా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే ఇలా జరిగే అవకాశం ఉంటుంది తర్వాత ఎవరి జాతకం అంటే ఎవరి పామిస్ట్రీ అయినా సరే ఎందుకంటే బయోమెట్రిక్ ఎందుకు వచ్చింది ఆధార్ కార్డులో మీ యొక్క బటన్ వేలు కానీ చూపుల వేలు కానీ మీ ఫింగర్స్ పెడితేనే మీ ఆధార్ కార్డుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఓపెన్ అయిపోతుంది బ్యాంకులో కానీ పాన్ కార్డులో కానీ అంటే దీన్ని బట్టి ఏమంటున్నాను అంటే ఎనిమిది వందల కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యక్తుల యొక్క జాతకాలు ప్రతి ప్రతి జాతకం డిఫరెంటు అని చెప్పేది క్లారిటీగా మీకు పామిస్ట్రీలో ఉంటుంది అదేవిధంగా మీ న్యూమరాలజీల్లో మీ పేరులో ఉన్న వైబ్రేషన్ బట్టి మీ భవిష్యత్తు ఉంటుంది ఇప్పటికి మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఖచ్చితంగా కౌల పిల్లల జాతకాలు కూడా సేమ్గా ఉండే ప్రసక్తే లేదు సేమ్ గా ఉంటే సేమ్ భవిష్యత్ ఉండాలి కాబట్టి అలా భవిష్యత్తు లేదు కాబట్టి మీకు అర్థమైంది కాబట్టి ప్రతి ఒక్క జాతకం చాలా పవర్ఫులే దాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే వినాశకాలే విపరీత బుద్ధి కాబట్టి ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి మన గురించి మనం తెలుసుకోకపోతే చాలా వెనక్కి వెళ్ళిపోతాం పేరు పెట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్త చాలా జాగ్రత్త అసలు మనం తల్లిదండ్రులు ఏం చేస్తారంటే మావానికి ఇట్లా పిల్లలు పుట్టగానే మనకి మనకి ఈ కారు ఉండాలి వాళ్ళకి ఫ్యూచర్లో ఇది ఉండాలి వాడు ఇలా చదవాలి అని ఇక్కడే ముందే అనుకుంటారు కానీ చిన్న లక్కీ నేమ్ పెట్టరు అండి ఆ పెట్టకుండా నిక్ నేమ్ పెట్టుకుంటారు స్వీటీ హార్ట్ బుజ్జి డేట్ ఆఫ్ బర్త్ కంటే పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ ఎందుకంటే ఇప్పుడే చెప్పాను కదా ఇప్పుడు సేమ్ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టారు కదా నైన్ ఇక్కడ వచ్చింది నైన్ ఈయన కూడా వచ్చిందిగా వచ్చిందా లేదా సో ఇక్కడ వి అనితో ఇద్దరు స్టార్ట్ అయినాడుగా కానీ వీకే కాంబినేషన్ ఇక్కడ వచ్చింది వీక్ అని కానీ విశాల్లో ఇంకా మంచి షా అంటే రాజు ఎస్హెచ్ఏ షా అనే వైబ్రేషన్ అనేది రాజు అంటే ఆ ఫీలింగ్స్ వెంటనే సర్ నేమ్ సేమ్గా అవును సో అందుకోసం దీంట్లో మంచి నెంబర్ వచ్చింది అందుకోసమే ఆయన బతికున్నాడు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు అన్నీ ఉన్నాయి సో అందుకోసం పేరు అనేది లైఫ్లో చా అంత దాకా ఎందుకండి అక్కడ ఇక్కడ దాకా ఎందుకు వెళ్తున్నారు దుడుగు పాండు రంగం పాండు రంగం గురూజీ ఎవరికన్నా తెలుసా ఏదో కొంతమంది తెలిసి ఉంటుంది అప్పట్లో నైన్టీ సెవెన్లో మరి ఇప్పుడు బాబా పాండంగా ఉంటే కొట్టండి కొట్టండి మీరు యూట్యూబ్లో కొట్టండి గూగుల్లో కొట్టండి బాబా పాండ అబ్బో పవర్ఫుల్ రా బాబాయ్ బాబా బాబా పాండంగా డబ్బుల మనిషిరా బాబాయ్ అంటారు అది బాబా పాండురంగం అంటే అర్థమైందా సో అందుకని నేను ఇక్కడ ఏం పెద్దగా పేరు మారితే మీ జీవితం మారుతుంది అమ్మ సూపర్ కోటర్ గారు అర్థమైంది పేరు మారితే జీవితం మారుతుంది అంతేగా ఇంకేమనుందా కానీ మన చేతుల్లో కూడా ఉంది కా మార్చుకునే మన చేతిలో కూడా ఉంది కదా ఇది అస్త సామంత్రి మనం ఏమవుతావు డాక్టర్ అవుతావా యాక్టర్ అవుతావా సీఎం అవుతావా పీఎం అవుతావా అన్ని చేస్తా కింద ఇటు అనగానే సార్ మీరు సీఎం అయితే సీఎం అయితే అన్నారు కానీ మీరు ఇంకెప్పుడు కాలేదు అంటే టైం పడుతుంది అన్న టైం పడుతుంది సో అవన్నీ నాలో ఉన్నాయి నాకు తెలుసు నాకు ఏమేమి యోగాలు ఉన్నాయి నా మైనస్ ఏంటిది ప్లస్ ఏంటి వీక్ పాయింట్ సాంగ్ స్ట్రాంగ్ పాయింట్ మీ అందరు తెలిస్తే మళ్ళీ మా మా వీక్ పాయింట్ తెలుసుకుని మళ్ళీ ఆట ఆడుకుంటారు కదా సో ఏదేమైనా ఎవరిదైనా కానీ లైఫ్లో మనం మీ అస్తము అద్భుత రహస్యము ఈ అస్తంలోని అన్ని యోగాలు ఉంటాయి సో త్వరలోనే మంచి మంచి వీడియోస్ మీరు నా దగ్గరికి రాకున్న చాలా యూట్యూబ్ ద్వారా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మీరు సూపర్ కోట రామగారు అడుగుతూ ఉంటారు ఆమె అడగడంలో ఫస్ట్ ఆమె ఇంట్రెస్ట్ ఏంటంటే తెలుసుకొని నా జీవితాన్ని బాగుపడి ఫస్ట్ అలా అందుకోసమే బాగా అయిపోయాడు కదా మనంతా అందుకోసమే అందుకోసమే మన చక్కగా గురుదక్షిగా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తే అలా వీడియోస్ పరంపర వస్తూనే ఉంటాయి అన్స్టాపబుల్ గా మీకు అందిస్తుంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎలా ఉన్నారు ఇప్పుడు ఈ వీడియో అర్థమైపోయిందా సూపర్ గా అర్థమైంది చిన్న లెటర్స్ తో లైఫ్ తలకిందలైపోతుంది తలకింద అయిపోతుంది మన యోగాలు ఏంటితో కూడా చూసుకోవాలి ఒకవేళ మనకు మన హస్తములో ఆ మధ్యకాలంలో ఒక సినిమా కూడా వచ్చింది కదా ఏంటి రాధశ్యామని నాకు చేతులు లేనప్పుడు నా భవిష్యత్తు ఎలా ఉంటుంది ఇవన్నీ ఎలా ఉంటాయంటే నాస్తికులు ఆస్తికులు ఒక ఉంటది కదా అపనమ్మకంతో ఉంటారు కదా వాళ్ళు వాళ్ళ జీవితంలో ఏవైనా సాధిస్తారు అని అనుకుంటాం కదా వాళ్ళు కూడా అప్పుడప్పుడు నమ్మాల్సిన విషయం వస్తుంది ఆ మధ్యకాలంలో ఏదో సినిమా వచ్చింది కదా ఖుషీ సినిమా ఎవరి లేసి రీసెంట్ ఖుషి సినిమా ఎవరిది విజయ్ దేవరకొండ అండ్ సమంతది ఒక వాళ్ళ వాళ్ళ నాన్నగారేమో సైంటిస్ట్ వీళ్ళ నాన్నగారు పూజారి లాస్ట్ కి ఏం తగ్గిందో మీ అందరికి తెలుసుకా అదే మనది సో అందుకని స్పిరిచువాలిటీ అనేది చాలా పవర్ఫుల్ దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మన అద్భుతాలను సాధించవచ్చు ఉపయోగించుకుంటా మీరు తెలియజేయడానికి వాడుకుండా సరిగ్గా వాడుకుండా థ్యాంక్ యూ థ్యాంక్ యూ